సీఎం సాబ్ వస్తున్నాడంటే చిన్నగుంటదా ముచ్చట? పూల వర్షాలు, స్వాగత తోరణాలు, బ్యాండ్ మోతలు, భజన బృందాలు, అబ్బో చిన్నగుండకపోయేది KCR కాలంలో. కానీ సీఎం రేవంత్ రెడ్డి కామారెడ్డి జిల్లాకు ఎంత సింపుల్ గా పోయిండో చూడుండ్రి. బారికేడ్లు లేవు, పోలీసులు చుట్టూ తాళ్ళు పట్టుకొని పబ్లిక్ ను దగ్గరికి రానియకుండా ఆపుడు లేదు. సీఎం రేవంత్ రెడ్డి డైరెక్ట్ గా జనం దగ్గరికే పోయిండు. నీళ్లలో మునిగిన కాలనీలు తిరిగిండు. మేటలు పెట్టిన పొలాలను చూసేదానికి గట్ల మీద నడిచిండు. పొలం మడి నడిమిట్లకు పోయి వ్యవసాయం చేసేటోళ్లకు జరిగిన నష్ట కష్టాలు తెలుసుకున్నాడు. ఎవరో చెప్తే సీఎం తెలుసుకున్నాడు కాదు, రేవంత్ రెడ్డి జనాల దగ్గరికి పోయి వాళ్ళ కడుపులో ఉన్న దుఃఖాన్ని తెలుసుకున్నాడు. ఓపికతోని ఇన్నాడు. రోడ్లు, బ్రిడ్జీలు, ఇండ్లు, పొలాలు అన్ని తిరిగి చూసి నేను మీకు అండగా ఉంటా అని ధైర్యం చెప్పిండు. ఈ సర్కారు ఉన్నదే మీకోసం, ఖచ్చితంగా ఆదుకుంటదనే సీఎం ఇచ్చిన భరోసాతోని కామారెడ్డి జిల్లా పబ్లిక్ కళ్ళల్లా ఆనందం కనిపించింది. వానలు దంచికొట్టిన కామారెడ్డిలా ఇవాళ ఎందుకో ఎర్రటెండ కొట్టింది. అదే మండే ఎండల కామారెడ్డి పట్టణంలో కాలి నడకన నడిచిండు సీఎం రేవంత్ రెడ్డి. మంచిగా ఏసీ రూమ్ లో కూర్చొని ఆఫీసర్లతో అన్ని ముచ్చట్లు అడిగిపిచ్చి రివ్యూలు చేసినామా అంటే చేసినామా అన్నట్టు కాకుండా జనం మనిషిని నేను అన్నట్టు చేసిండు. KCR చేసిన అంగు ఆర్భాటాలే లేవు. భారీ కాన్వాయ్, బుల్లెట్ ప్రూఫ్ బస్సులు, ముందు సీట్ల కూర్చొని మూతి ముక్కు దూడుచుకునుడు, కెమెరాలు పెడితే దండాలు పెట్టుడు, ఈ ఏం లేకుండా నేను మీ నడిమిట్లా తిరిగేటోడిని అన్నట్టు సీఎం రేవంత్ రెడ్డి చేసే వరకు కామారెడ్డి పబ్లిక్ పరేషాన్ అయినరు. ఇంతకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి లేకుంటే మానవ ఉక్కడా అన్నట్టు పరేషాన్ అయినరట. అందుకే కామారెడ్డి జిల్లా పబ్లిక్ సలాం రేవంత్ అన్న అంటున్నారట.